సాధారణంగా హీరోయిన్లు ఎవరైనా సరే సినిమాలు చేసినా చేయకపోయినా అప్పుడప్పుడు మీడియాలో అయితే కనిపిస్తుంటారు, అభిమానులతో చిట్ చాట్ చేస్తుంటారు. కానీ BaahubaliBeauty Anushka మాత్రం బయట దర్శనమిచ్చి చాలా ఏళ్ళు గడిచిపోయింది. అయితే అందరూ ఈమెను చూసి ఇప్పుడు షాక్ అవుతున్నారు. బాహుబలి సినిమాతో పాన్ ఇండియా క్రేజ్ తెచ్చుకున్న Anushka అదే టైంలో SizeZero అనే సినిమా చేసింది. దీనికోసం నిజంగానే బరువు పెరిగింది. పెరగడమైతే పెరిగింది కానీ దాన్ని తగ్గించుకోవడం కోసం నానా పాట్లు పడింది. అడపాదడపా హీరోయిన్ ఓరియంటెడ్ మూవీస్ చేసింది కానీ కమర్షియల్ చిత్రాలకు పూర్తిగా దూరమైంది. Anushka హీరోయిన్గా చేసిన మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టి సినిమా గతేడాది థియేటర్లో రిలీజ్ అయింది. అప్పుడు కూడా కనీసం ఒక్కసారి బయటకు రాలేదు. బరువు తగ్గకపోవడం, ఒకవేళ బయటకు వస్తే విమర్శలు రావచ్చేమోనన్న భయంతో రాలేదని అప్పట్లో మాట్లాడుకున్నారు. ఇన్నాళ్ళ పాటు వర్కౌట్స్ చేసిందో ఏమో కానీ ఇప్పుడు స్లిమ్ లుక్లో కనిపించింది. తాజాగా ఓ మలయాళ సినిమా షూటింగ్లో పాల్గొంది. ఈ క్రమంలోనే Anushka లేటెస్ట్ ఫొటోస్ బయటకొచ్చాయి. ఈమెను చూసి ఫ్యాన్స్ కూడా ఫిదా అవుతున్నారు.